హాయ్ అండి. ఈ దిష్టి బొమ్మ లేకుండా ఏ ఇల్లు కట్టరు, ఏ షాపు పెట్టరు. ఎందుకో తెలుసా? పూర్వం జలంధరుడు రాక్షసుడు బ్రహ్మవరం చేత తానంత గొప్పవాడు లేడనేసి విర్రవీగుతూ దేవతలందరినీ అష్టకష్టాలు పెట్టేవాడు. అప్పుడు దేవతలందరూ నారదుడు దగ్గరికి వెళ్ళి సలహా అడుగుతాడు. అప్పుడు నారదుడు జలంధరుడు దగ్గరికి వెళ్ళి, నీ దగ్గర అన్నీ ఉన్నాయి సరే, కానీ పార్వతి అంటే గొప్ప శక్తివంతమైన స్త్రీ నీ దగ్గర లేదు అని తన అహం దెబ్బతినేలాగా మాట్లాడతాడు. అప్పుడు జలంధరుడు అహం దెబ్బతిన్న జలంధరుడు రాహువుని పరమేశ్వరుడు దగ్గరికి ఈ సందేశాన్ని పంపిస్తాడు. అప్పుడు పరమేశ్వరుడు వెంటనే కోపంతో మూడో కన్ను తెరుస్తాడు. ఆ మూడో కంటిలో నుంచి కీర్తిముఖ అనే ఒక రాక్షసుడు బయటికి వస్తాడు. రాక్షసుడు బయటికి వచ్చి రాహువుని తినబోతాడు. తినపోతే అప్పుడు రాహు అంటాడు, స్వామి నేను ఊరక జలంధరుడి దూతను తప్పించి నాకు ఎటువంటి సంబంధం లేదని ప్రాధేయపడితే వదిలేస్తాడు. అప్పుడు కీర్తిముఖుడు, స్వామి నాకు ఎంతో ఆకలిగా ఉంది, ఏం చేయాలి అని అడుగుతాడు. పరమేశ్వరుడు చెప్తాడు, నిన్ను నువ్వే తినేసేయి అని చెప్తాడు. అప్పుడు కీర్తిముఖుడు తన తల భాగం తప్పించి మొత్తం అంతా తినేస్తాడు. అయితే అప్పుడు పరమేశ్వరుడు తన ఆజ్ఞను పాటించడం వలన ఇతను చాలా మంచివాడు అనేసి ఇతను తల భాగం వరకు ప్రతి గుడిలోనూ ఎక్కడైనా ప్రతి షాప్ పెట్టే చోట ఉంటుంది. ఎందుకంటే ఈ మనుషుల నుంచి వచ్చే నరదృష్టి, ద్వేషం, కోపం ఇలాంటి వాటి అన్నిటి నుండి అంతమొందించాలనేసి ఆ దిష్టి బొమ్మనైతే పెడతారండి. ఈ విధంగా ప్రతి కొత్త ఇంటిగా కట్టేవారైనా షాప్ పెట్టేవారైనా ప్రతి గుడిలో నరదిష్టి తగలకుండా ఇలాంటి బొమ్మనైతే పెడతారు.